పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా తెలంగాణ బీజేపీ విజయ సంకల్ప యాత్రను ప్రారంభించింది. భైన్సాలో విజయ సంకల్ప యాత్రను గ్రాండ్గా ప్రారంభించారు స్థానిక బీజేపీ నేతలు. రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో 15 ఎంపీ సీట్లు కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు బీజేపీ నేతలు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా ఓట్ బ్యాంకును పెంచుకున్న బీజేపీ ఈసారి ఏకంగా పార్లమెంటుపై గురిపెట్టింది. 17 స్థానాలకు 17 స్థానాలు క్లీన్ స్వీప్ చేసే దిశగా ముందడుగు వేసేందుకు విజయ సంకల్ప యాత్రను పూరించింది, శంఖారావాన్ని పూరించింది. విజయ శంఖారావాన్ని బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి ప్రత్యేక పూజలతో ఈ కార్యక్రమానికి అంకురార్పణ చేశారు. మనతో పాటుగా బీజేపీ నేతలు ఉన్నారు. కొమరంభీం క్లస్టర్కు సంబంధించి యాత్ర ఎన్ని రోజులు సాగబోతుంది, ఏ ఏ నియోజకవర్గాల్లో బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహించబోతున్నారు, ఎంత టార్గెట్ పెట్టుకున్నారు, ఈ పార్లమెంటుకు సంబంధించి బీజేపీ ఎలా వ్యూహంతో ముందుకు వెళ్ళబోతుంది?
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు 4 ప్రాంతాల నుండి 4 విజయ సంకల్ప యాత్రలు మొదలవుతూ ఉన్నాయి. భైంసాలో ఈరోజు బహిరంగ సభ మధ్యాహ్నం 12 గంటలకు బహిరంగ సభ మొదలవుతుంది. ఫస్ట్ మొదటి సభ ముదోల్ నియోజకవర్గం, రెండవది నిర్మల్, మూడవది బోత్, 4 ఆదిలాబాద్, 5 ఖానాపూర్, 6 సిర్పూర్, 6 ఆసిఫాబాద్, 7 సిర్పూర్ కాగజ్ నగర్. ఈ పార్లమెంట్ 7 నియోజకవర్గాలు కొనసాగుతుంది. మళ్ళీ తర్వాత పెద్దపల్లి పార్లమెంటు, ఆ తర్వాత నిజామాబాద్ పార్లమెంటు, మొత్తం 21 నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ యాత్ర కొనసాగుతుంది. ఇది దాదాపు 10 రోజుల పాటు ఈ యాత్ర కొనసాగుతుంది. అన్ని ప్రాంతాల్లో కూడా 10 రోజులు యాత్ర కొనసాగుతుంది. గత 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ దేశంలో జరిగినటువంటి మార్పులు, ఈ దేశంలో సంపద సృష్టించి ఆ సంపదని పేద ప్రజలకు ఏ విధంగా అందించినటువంటి విషయాలు, అదేవిధంగా అనేకమైనటువంటి పేద ప్రజల కోసం తీసుకొచ్చినటువంటి స్కీములు, ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ దేశం ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఏ రకంగా మార్పులు వచ్చినాయి, ఏ రకంగా ప్రజలు మోడీ నాయకత్వం పట్ల విశ్వాసం వ్యక్తం చేస్తున్న విషయాన్ని ప్రజల దగ్గరకు తీసుకుపోవడానికే ఈ యాత్ర చేపట్టడం జరిగింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కానీ మారుమూల ప్రాంతాల్లో కానీ చిట్ట చివరి వ్యక్తి కూడా ఏమంటున్నాడంటే, ఇక్కడ లోకల్లో ఏమున్నా మాకు ఇబ్బంది లేదు, ఏమైనా మాకు ఇబ్బంది లేదు, ఈ దేశంలో మోడీ గారు ఉంటేనే ఈ దేశం బాగుపడుతుంది, ఈ దేశానికి భవిష్యత్తు ఉంటుంది, మన భావితరాలకు భవిష్యత్తు ఉంటుంది, ఈ దేశం సురక్షితంగా ఉంటుంది, ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది అనేటువంటి ఆలోచన గ్రామీణ ప్రాంత ప్రజలు కానీ పట్టణ ప్రాంత ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రానున్న ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 15 సీట్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడానికి పక్కా ప్రణాళికతోనే ముందుకెళ్తా ఉంది. దాంట్లో భాగంగానే ఈ 5 ప్రాంతాల్లో విజయ సంకల్ప యాత్రను మొదలుపెట్టింది. ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం.
ఇది ఓవరాల్గానైతే బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప యాత్ర ముందుకు వెళ్తున్న తీరు, బీజేపీకి ఎందుకు ఓటేయాలంటూ చెప్తాం, పార్లమెంట్ ఎన్నికలనే కాదు రాబోయే ఎన్నికలన్నింటి కూడా బీజేపీ సత్తా చాటి ప్రజల మధ్యకు వెళ్తుందని చెప్తున్నారు. టార్గెట్ 15గా పెట్టుకున్నారు. 15 టార్గెట్లో పూర్తి స్థాయిలో పార్లమెంటు సీట్లను కైవసం చేసుకుంటామంటూ ధీమా వ్యక్తం చేస్తుంది బీజేపీ. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9 Komaram cluster నుండి.